మీ పేరు?
నా పేరు ఐతరాజు రాజు అండి.
ఓకే, ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నారు ఇక్కడ?
6 ఇయర్స్ నుంచి వస్తున్నాను.
6 ఇయర్స్ నుంచి ఉంటున్నారు. Own house ఇక్కడ.
Own house.
Okay, ఏంటి మరి మీ కాలనీలో అసలు సమస్య ఏంటి?
సమస్య మాకు డ్రైనేజ్ సమస్య ఉండేదండి. గత అదే ఒక 3 మంత్స్ బ్యాక్ నుంచి అది సాల్వ్ అయింది. అయితే అంతకుముందు 10 ఇయర్స్ బ్యాక్ నుంచి అన్ని డ్రైనేజ్ వ్యవస్థ లేదని మేము ఆల్రెడీ అప్లికేషన్ పెట్టుకున్నాం.
ఓకే.
డ్రైనేజ్ వ్యవస్థ లేదని అప్లికేషన్ పెట్టుకున్న తర్వాత కార్పొరేటర్కి వాళ్ళు డ్రైనేజ్ మాకు శాంక్షన్ చేసారు. శాంక్షన్ చేసిన తర్వాత అన్ని రోడ్ నెంబర్ 1 నుంచి రోడ్ నెంబర్ 9 వరకు మా కాలనీ స్ప్రెడ్ అయి ఉంటుంది. దాదాపు 200 ప్లాట్స్ ఉంటాయి. 200 ఇప్పటికీ 200 ఇండ్లు ఉన్నాయండి ఇప్పటికి ఈ రోజు వరకు. అయితే డ్రైనేజ్ 2000లో వచ్చింది మాకు డ్రైనేజ్. కలిపిన తర్వాత అయితే మా డ్రైనేజు మా కాలనీ డ్రైనేజు పోవడానికి బయటికి వెళ్ళడానికి సోర్సెస్ లేకుండే అంటే రోడ్ నెంబర్ 6, 5 అట్లా మదర్ డైరీ కుంట్లూరు అట్లా ఉండేది, అది పోయేది. అయితే 1, 2, 3 అయితే డ్రైనేజ్ వ్యవస్థ బయటికి వెళ్ళడానికి లేకుండేది. ఇక్కడ దాకా తెచ్చి ఆపేసారు. ఆపేసిన తర్వాత అయితే పైన కాలనీలు ఉన్నాయి, దత్తాత్రేయ కాలనీ, ఇంకా సిద్ధి వినాయక కాలనీ, వనస్థలిపురం, ఆ కాలనీ డ్రైనేజ్ మొత్తం మాకు ట్రంక్ లైన్ కలిపారు. అంత పెద్ద డ్రైనేజ్ మాకు కలిపిన తర్వాత ఇటు ఇన్ఫ్లో ఉంది కానీ అవుట్ఫ్లో లేకుండే మేడం. అవుట్ఫ్లో లేకుండా ఇక్కడ వచ్చి ఆగేది, స్టే చేసేది. ఇక్కడ గత 4-5 ఇయర్స్ నుంచి, 10 ఇయర్స్ నుంచి అయితే కలప ముందుకు తక్కువ ఉండేది. కలిపిన తర్వాత చెరువు మేడం, ఇక్కడ చేపలు వేసుకోవడానికి అంతా ఉండేది. స్మెల్ ఎండాకాలం వస్తే అది ఒట్టిగా ఎండిపోయి అక్కడ మా ఇల్లు రోడ్ నెంబర్ 6లో ఉండేది, అక్కడ దాకా వచ్చేది. సాయంత్రం వచ్చే వరకు దోమలు ఇట్లా చిన్నపిల్లలు, ఇక్కడ స్కూల్ ఉంటుంది, పక్కనే స్కూల్ ఉంటుంది, ఈ మదర్ డైరీ వాసన అసలు మేము తట్టుకోలేకపోయేది. ప్రతిసారి మేము ప్రతినిధుల దగ్గరికి పోయేది. ఎమ్మెల్యే గారు కూడా స్పందించారు, చూసిరు, చేస్తామని చెప్పారు, హామీ ఇచ్చారు. కార్పొరేటర్ గారు కూడా కష్టపడ్డారు చూద్దామని. అయితే మెయిన్ ప్రాబ్లం ఏంటంటే ఇది 70 సంవత్సరాల నుంచి ఉంది అది గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్. ఆ అధికారులతోటి మాట్లాడడానికి ఎవరు సంకోచించేది, సరే మాట్లాడిరో మాట్లాడలేదో కానీ ఎవరైతే సరే చేద్దాం చూద్దాం అన్నట్టుండే. తర్వాత మా కాలనీకి జమునా మేడం గారు వచ్చారు మేడం. మేము వనభోజనాలు చేసినప్పుడు జమునా మేడం గారితో మాకు కొంచెం అటాచ్మెంట్ ఏర్పడ్డది మా కాలనీకి. అంటే కొలను శివారెడ్డి కాలనీ అంటే లాస్ట్ చివారు కాలనీ. అయితే జమునా మేడం తోటి మా నరేందర్ సారు వాళ్ళు వీళ్ళు కొంచెం సన్నిహితంగా బాగుంటుండే. మా కాలనీ అంటే కొంచెం ప్రేమ, మాకు ఆడపడుచులాగా ఉండేది. అయితే ఆ మేడంతో కలిసి సార్ etela rajender గారి దగ్గరికి వెళ్ళినాం. ఈ నియోజకవర్గమే మల్కాజ్గిరికి వచ్చారు. వచ్చిన తర్వాత మా సమస్యని వెళ్ళినాం. వెళ్ళిన తర్వాత ఇక్కడ మాకు కొత్త అప్పటికి మా రాజేందర్ గారు మమ్మల్ని ప్రత్యేకంగా తీసుకెళ్లి కూర్చోబెట్టి టిఫిన్ పెట్టించి ఈ సమస్య ఏంది, తర్వాత ఫస్ట్ కుశల ప్రశ్నలు, మీరు ఎవరిని ఎక్కడి నుంచి వచ్చారు, మీరు టిఫిన్ చేసిర్రా, చేయండి, ఆ తర్వాత రండి అని చెప్పి చెప్పి మాకు టిఫిన్ పెట్టించి మా సమస్యని అడిగి క్లియర్గా కనుక్కొని, సరే మేము వస్తున్నాం పోండి, మీరైతే వెళ్ళండి అని చెప్పి. సో ఒక 2 days 3 days
అంటే ఫస్ట్ భయం అయ్యిందా అసలు ఎట్లా రెస్పాండ్ అవుతారు ఏంటి అని మీరు అనుకున్నారా?
ప్రతి ఒక్క
అంటే అందరన్న లీడర్ లాగానే ఈయన కూడా అంటారేమో అని ఫీలింగ్ వచ్చింది.
అంటారు, ఆ ఫీలింగ్ వచ్చింది. అక్కడికి వెళ్ళి క్యాంపస్ దగ్గరికి వెళ్ళాం, ఓ చాలా రకరకాల మనుషులు రకరకాల సమస్యలతో వచ్చారు. ఆ రోజు వచ్చిన తర్వాత మేము అనుకున్నాం సరేలే మేము లెటర్ తీసుకెళ్ళినాం ఇచ్చేద్దాంలే అనుకున్నాం. అక్కడ ఇచ్చేద్దాం అనుకున్న వాళ్ళం ఒక 2-3 అవర్స్ స్పెండ్ చేసినాం. అంటే ఉండాలి మా ఇంటెన్షన్ తోటి, అది మా సొంత ఇల్లు లాగా అనిపించింది. అంత బాగా చూసుకున్నారు, టిఫిన్ పెట్టించారు. అయితే ఆ అటాచ్మెంట్ చెప్తున్నాం, అంటే ఫస్ట్ ఇంప్రెషన్ బెస్ట్ ఇంప్రెషన్ అట్లా జరిగిపోయింది అనమాట. సరే వచ్చిర్రు, 3-4 డేస్ తర్వాత వచ్చిర్రు. వచ్చిన తర్వాత వచ్చిర్రు, అందరిలాగా వచ్చిండు, చూసిర్రు, సరే చేద్దామన్నారు. చేయమన్న తర్వాత అవి వెళ్ళిపోతున్నారు. వెళ్ళిపోతున్న తర్వాత కేశవరెడ్డి గారు ఉన్నారు. సార్ మేము అందరు వస్తున్నారు, ఇట్లే చూస్తున్నారు, సార్ మా పరిష్కారం ఏంది అది ఇది. కార్పొరేటర్ గారు మేము చేస్తాం అది ఇది. టక్కున మళ్ళీ ఎందుకు అంత దూరం వెళ్ళారు సారు, కారు ఎక్కబోయి మళ్ళీ రిటర్న్ వచ్చారు. మాకు ఆశ్చర్యం, ఏంది సార్ ఎందుకు వస్తున్నారు? 2 కుర్చీలు తెప్పించినాం, కూర్చోండి. తక్కువ గోడ వలగొట్టి జేసీబీని తీసుకొచ్చిండ్రు, గోడ వలగొట్టించిండ్రు, ట్రంక్ లైన్ వేయించిండు. ఎవరు వస్తారు అందరికి టకటక అందరికి ఫోన్ చేసారు అధికారులు. విత్ ఇన్ 15 minutes 20 minutesలో LB Nagar వ్యవస్థలో ఈ కార్పొరేట్ వ్యవస్థలో ఉన్న అధికారులు మొత్తం వచ్చారండి. ఎన్ని కార్లు అంటే సార్ వచ్చింది 2 కార్లు 3 కార్లు ఆయన బందోబస్తు తోటి వచ్చి. ఆ తర్వాత ఆయన స్టార్ట్ చేసేటప్పుడు ప్రభుత్వ యంత్రాంగం చుట్టుపక్కల కాలనీలు అందరు బీజేపీ అందరూ ఆ పార్టీ ఈ పార్టీ అందరూ వచ్చారు. అసలు మాకే ఆశ్చర్యం, ఇంత స్పీడ్లో ఇంత రియాక్ట్ అయ్యిరా అసలు.
అంటే అనిపించిన ఒక నాయకుడు తలుచుకుంటే ఏమైనా చేయగలరు
ఏమైంది? ప్రతి అందరు వాళ్ళు వచ్చారు, గొడవకు వచ్చారు. సో etela rajender గారు రండి, మీ ప్రాబ్లం ఏంది? ఇప్పుడు ప్రాబ్లం ఏదైనా వ్యవస్థ ప్రజల కోసం ఉంటుంది కానీ అధికారుల కోసం ఉండదు అని చెప్పి దగ్గరుండి ట్రంక్ లైన్ నేర్పించారండి. అసలు ఎంత ఆశ్చర్యం అనిపించింది అంటే, ఆశ్చర్యం కాదు, ఎంత గర్వంగా ఫీల్ అయ్యాను. చాలా
అంటే గర్వంగా అనిపించిన ఎందుకు?
ఎందుకు ఇమీడియట్లీ రెస్పాన్స్ అయ్యి మాకు మా ప్రజల నాయకుడు చాలా మంచి చేసిండు. అంటే ఒక సమస్య విత్ ఇన్ అంటే సాల్వ్ అవుతుంది ఏమో అన్న ఉద్దేశం ఉంటుంది, సాల్వ్ అయింది అని ఎట్లుంటుంది మేడం? అంటే విత్ ఇన్ ఇమీడియట్లీ అయినప్పుడు చాలా చాలా అప్పటి నుంచే మేము అనుకున్నాం కాలనీలో etela rajender గారు మన కాలనీకి ఆపద్ బాంధవుడు, ఏ సమస్య వచ్చినా పరిష్కరించి ఇమీడియట్లీ మాకు ఆశను ఇంకో మళ్ళీ ఇమీడియట్లీ మాకు ఆ కమిటీ హాల్ కావాలి, కమిటీ హాల్ ఓకే అని చెప్పి 12 లక్షలు శాంక్షన్ చేయించారు. అండర్ ప్రాసెస్లో ఉంది. అప్పుడు వాళ్ళ విఏలే ఫోన్ చేస్తారు, ఏమైంది మీరు ఫాలోఅప్ చేసుకుంటున్నారా, మీది అయితే సార్ అయితే లెటర్ ఇచ్చారు, మీరు ఫాలోఅప్ చేసుకోండి అని మమ్మల్ని అంటే ఆ విధంగా మోటివేట్ చేసి చాలా మంచిగా చేసిరండి. ముఖ్యంగా జమునా మేడం గారికి కృతజ్ఞతలండి.
ఇప్పుడైతే ఏం సమస్యలు లేవు కదా?
ఇప్పుడు సమస్యలు అంటే రోడ్లు, అంటే ఇంటర్నల్గా రోడ్లు కావాలి. అంటే ఇంకా చెప్పారు సీసీ కెమెరాలు కూడా శాంక్షన్ చేపిస్తాం, పాయింట్లు పెట్టిస్తామన్నారు. ధన్యవాదాలండి, చాలా బాగుంది.
ఇది డ్రైనేజ్కి సంబంధించినంత వరకు ఇప్పుడు ఏ సమస్య లేదు, స్మెల్ అయితే లేదు, దోమలు రావు.
ఏ ప్రాబ్లం లేదండి, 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 బాగుందండి.
ఓకే, బాగుంది ఇప్పుడు ఉండడానికి, ప్రశాంతంగా ఉందా?
అయితే ఇంకోటి నేను రియల్ ఎస్టేట్ చేస్తాను మేడం. ఇంతకుముందు ఈ ఏరియాలో ప్లాట్ కాస్ట్ వచ్చేసి కొనడానికి ఇష్టపడలేదు, 20,000, 22,000 అంటే కూడా రాలేదు. ఇది అయిపోయిన తర్వాత విత్ ఇన్ ఇక్కడ 50,000 అయిందండి.
ఓకే
అందరూ వచ్చి మా కాలనీలో ఉండడానికి ఇష్టపడుతున్నారు, కొనుక్కోవడానికి ప్లాట్ లేవు, లేవు, ఉండేది.
ఓకే, ఇప్పుడు లేవు. ఇంతకు ఒక 2 months లోనే చేంజ్.
ఆ 2-3 మంత్స్లో చేంజ్. అంటే ఇక్కడ ఎలాంటి సమస్య లేదు, డ్రైనేజ్ ఉంది, వాటర్ ఉంది, కరెంట్ ఉంది, అందుబాటులో అన్నీ ఉన్నాయి, అన్ని 30 ఫీట్ రోడ్లు, చాలా బాగుంది మేడం.
Okay right,
మా కాలనీ నరేందర్ గారు కమిటీ చాలా మంచి పని చేస్తుందండి. అది ఏదైనా ఐక్యమత్యంగా ఉంటే అన్ని పనులు అవుతాయని మా కాలనీ నిదర్శనం.
okay right, thank you అండి.
Welcome.